మీకు తెలుసా బీహార్లో జరిగిన కొన్ని వింతమైన దొంగతనాల గురించి మీకు తెలుసా? ఎక్కడైనా బీహార్లో ఎక్కువగా ఫోన్లు కావచ్చు, బ్యాగ్స్ కావచ్చు దొంగతనం చేస్తారు. కానీ బీహార్లో రైలు ఇంజనే దొంగతనం చేశారు. రెండు వేల ఇరవై రెండులో గర్హారా అనే రైల్వే స్టేషన్లో పెట్టిన రైలు ఇంజిన్ ఎక్కడి నుంచో సొరంగం తవ్వుకుంటూ వచ్చి మరి దాన్ని పార్ట్స్ పార్ట్స్గా మొత్తం ఇంజిన్ని దొంగతనం చేశారు. అది మొత్తం దొంగలించే వరకు అక్కడ ఉన్న అధికారులు కూడా తెలియదు. రెండవది, ఎక్కడైనా నడవడం లేదా కాలువలు నదులు దాటడానికి ఉపయోగిస్తారు. కానీ వీళ్ళు ఏకంగా ఐరన్తో నిర్మించిన బ్రిడ్జ్ అనేది దొంగతనం చేశారు. రెండు వేల ఇరవై రెండులో బీహార్లోని ఒక విలేజ్లో ఒక నదిపై అరవై ఫీట్ల గల బ్రిడ్జి ఉంది. దాన్ని పూర్తిగా దొంగతనం చేశారు. వీళ్ళు పదమూడు రోజుల పాటు ఆ గ్యాస్ కట్టాలతో యూజ్ చేసుకొని ఐదు వందల టన్నుల ఐరన్ని దొంగతనం చేశారు. ఇది ఒక్కటే కాదు, చెప్పుకుంటూ పోతే పెద్ద చరిత్రే ఉంది. ఒక విలేజ్లో మొబైల్ టవర్ని కూడా లేపేశారు. దాన్ని కొట్టేసినట్టుగా ఆ నెట్వర్క్ ఆఫీసర్లు కూడా తెలియదు. అంతేకాదు, వీళ్ళు రైల్వే ట్రాక్ని కూడా రెండు కిలోమీటర్ల వరకు దొంగతనం చేశారు. బీహార్లోని బాంగా డిస్టిక్లోని ఒక ఊరిలో సీసీ రోడ్డు నిర్మాణం చేస్తున్నారు. సాయంత్రం వాళ్ళు వెళ్ళిపోయి తెల్లారి తిరిగి వచ్చి చూస్తే అక్కడ రోడ్డు వేసిన ఆనవాళ్ళు కూడా లేవు. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.